ఆ రోజు మీ పక్షాన, మీ ప్రభుత్వ పక్షాన మీ బాధ్యత లేకుండా మీరు అడ్డగోలుగా వ్యవహారం చేశారు. ప్రభుత్వం 9 సంవత్సరాల కాలయంలో మీరు రాష్ట్ర ప్రజలకు సంబంధించి భూ నిర్వాసితులకు సంబంధించి 2013 భూ నిర్వాసితుల చట్టాన్ని పూర్తి స్థాయిలో ఇన్ ప్రిన్సిపల్ అమలు చేయాలంటే దాన్ని ప్రక్కన పెట్టి కొత్త జీవో తీసుకొచ్చారు. అవునా కాదా ఒకసారి మీరు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి గారు వారి తనయులు ఏం చెప్పిండ్రు? ప్రాజెక్టు ముంపు మా ప్రాంతాలు, మా గ్రామాలు, మా ఇల్లులు కూడా పోయినాయి అని చెప్పిండ్రు. ఈరోజు ఏదైనా ప్రాజెక్ట్ చేపడతా ఉన్నప్పుడు ముంపు గురైన వారికి, భూ నిర్వాసితులకు న్యాయం చేయాలని ఆ రోజు మేము డిమాండ్ చేస్తే, ఆ రోజు మీరేం చెప్పిండ్రు? చట్టం మేము కొత్తగా తీసుకొస్తా ఉన్నామని. దానిలో భాగంగా అనేక సందర్భాల్లో హైకోర్టు మొట్టికాయలు వేసింది. మొట్టికాయలు వేస్తే భూ నిర్వాసితులకు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్కు సంబంధించిన ఏ విధంగా ఇచ్చిండ్రు కంపెన్సేషన్? మల్లన్న సాగర్లో ఓ కంపెన్సేషన్, సిద్దిపేటలో ఇంకోటి, గజ్వేల్లో ఇంకోటి. ఈ విధమైన కార్యాచరణ తీసుకోపోయిన వారు వారికి ఏదైనా నైతిక హక్కు ఉందా ఈరోజు మాట్లాడటానికి అని అడుగుతాము. మా ప్రభుత్వానికి సంబంధించి పారదర్శకంగా ఉండాలి. ఎక్కడైనా ఏదైనా అంశాలు వస్తే మా దృష్టికి వస్తే దాన్ని సవరణ చేసుకొని ప్రజాస్వామికమైన పద్ధతిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తుంది మా ప్రభుత్వం. ఆ క్రమంలోనే ఎవరైనా మా అపోజిషన్కు సంబంధించిన మిత్రులు, నాయకులు పోతే ఎక్కడైనా అడ్డుకున్నామా? ఎక్కడ అడ్డుకోలేము. మేము ఆ రోజు ప్రతిపక్షంలో ఉంటే ఏ ఒక్క ప్రాంతానికి సందర్శించటానికి, ఆ ప్రజలు పడతా ఉన్న ఇబ్బందుల్లో పాలు పంచుకోవటానికి, ప్రాజెక్టు సైట్ విజిట్ చేయటానికి, లేకుంటే హాస్పిటల్ పోయి వారిని పరామర్శించడానికి, ధైర్యం చెప్పడానికి మేము ఎప్పుడైనా పోతే ముందనే హౌస్ అరెస్ట్ చేస్తూ ఉండే, లేకుంటే మధ్య మార్గంలో అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతా ఉండే. ఈరోజు మాది ప్రజాపాలన. ఆ ప్రజాపాలన భాగంలోనే ఎవరిని కూడా ఈరోజు అడ్డుకోలేదు. సమస్య ఎందుకు వచ్చింది, సమస్యను ఏ విధంగా పరిష్కారం చేద్దాం, ప్రతిపక్షాలు ఏదైనా న్యాయపరంగా అర్థవంతమైన సూచన సలహా ఇస్తే ఎక్కడైనా చిన్న పొరపాట్లు జరిగినాయని, లేకుంటే అధికారుల నిర్లక్ష్యం వలన, అధికారుల పొరపాట్ల వలన, లేకుంటే యంత్రాంగానికి సంబంధించిన ఇబ్బంది వచ్చినప్పుడన్నా ఏదైనా వస్తే వారి సలహాలు కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో తీసుకెళ్లాలని యోచన చేసి ఎక్కడ కూడా వారిని అడ్డుకోలేదు. ఇది మాది ప్రజాపాలన. మీరు చేసింది నిరంకుశ ప్రజలకు వ్యతిరేకమైన ప్రభుత్వంలో మీరు నడిచిండ్రు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, ఎవరికి అన్యాయం జరగకుండా చూస్తాం. ఒక పక్కన మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి అధికారులను కూడా మేము తెలియచేయటం జరిగింది. ఎక్కడ కూడా పేదవారికి ఇబ్బంది జరగకూడదని, వారితోని సంప్రదింపులు జరిపే, కౌన్సిలింగ్ చేసే ఒక ప్రజాస్వామికమైన వాతావరణంలో మేము చేపట్టిన ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోమని అధికారులకు కూడా తెలియచేయటం జరిగింది. సరే, కొన్ని సందర్భాల్లో కింద స్థాయి ఉన్న కొద్దిగా చొరవ చూపెట్టమో అతి ఉత్సాహం చూపెట్టడంతో కొంతమంది కొన్ని సందర్భాల్లో భయాందోళనకు గురి కావచ్చు. కానీ దానికి సంబంధించి కూడా స్పష్టంగా అధికారులకు కూడా తెలియచేయటం జరిగింది. ఇప్పటివరకే కొన్ని అంశాలు చెప్తా ఉన్నాం. ప్రభుత్వ అధికారులు కూడా నోటీసులు ఇచ్చి వారికి సమయాన్ని ఇచ్చి ఈ విధంగా వీరు ప్రభుత్వ భూములు కానీ, లేక్ కానీ, నదులకు సంబంధించిన ఏవైతే మరి అక్రమానికి గురైన ప్రాంతాలకు కూడా సంబంధించి ఈ విధంగా ఈ నిర్మాణాలు జరిగినాయని నోటీస్ ఇచ్చి ఒక కార్యాచరణ తీసుకుంటా ఉన్నారు. ఆ కార్యాచరణలో భాగంగానే ఈరోజు ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. ఒక బాధ్యతాయుతమైన సంస్థ హైడ్రా కానీ, ఇది మూసి నది డెవలప్మెంట్ ప్రాజెక్టుకు సంబంధించిన సంస్థ కానీ ఒక బాధ్యతాయుతమైన ప్రాజెక్టు.
ఈరోజు కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వ పక్షాన ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు సంబంధిత అధికారులకు కూడా నోటీస్ ఇచ్చి ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకొని చట్టబద్ధంగా ముందుకెళ్లాలని యోచన, ఆలోచన చేస్తూ ఉన్నాం. చట్ట వ్యతిరేకంగా ఉంటే దాన్ని మీరు ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్న టీఆర్ఎస్ వాళ్ళు ప్రత్యేకించి ప్రజలను రెచ్చగొట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భాలు మరి నిన్న మొన్న మీరు అందరూ కూడా చూసుంటారు. ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే, ముఖ్యమంత్రి గారి వ్యతిరేకంగా మాట్లాడితే సంభాషణ కూడా మీరు విని ఉంటారు. 5,000 రూపాయలు ఇస్తామని, 2,000 రూపాయలు ఇస్తామని చెప్పే ఆలోచన చేస్తా ఉన్న కొంతమంది ఎవరు చెప్పారో దానిపైన ఎంక్వైరీ తప్పకుండా చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ అరాచక శక్తులను తప్పకుండా అదుపు చేసే కార్యక్రమం ప్రభుత్వానికి బాధ్యత. ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ మీరు ఈ విధంగా మాట్లాడండి, సోషల్ మీడియాలో మీకు ఈ విధమైన ప్రోత్సాహకరం ఇస్తామని చెప్తా ఉన్న సందర్భాలు ఇది రాజకీయం కావని ఎవరి గురించి అయితే మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నారో ఈరోజు ఆ పేదవారికి న్యాయంగా, నీతివంతంగా వారికి కావలసిన అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం ఉందని మీ ద్వారా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు రెండు మూడు విషయాల మీద అభ్యంతరం వ్యక్తం చేసింది సార్. ఇప్పుడు అధికారుల వ్యవహారం ఒకటైతే, ఇప్పటి వరకు పనిచేసినట్టు అనుమతులు ఇచ్చినటువంటి అధికారుల మీద చర్యలు లేవు. రెండవది, మీరు ఇంతకుముందు ఒక మాట చెప్పారు, బిల్డర్స్ వీళ్ళంతా స్టే చేస్తున్నారు. ఫస్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా, మీ ఇనిషియేషన్ ఉంది అనుకుంటారు కదా మీరు.
తప్పకుండా ఆ కార్యాచరణ మొదలైంది. దానికి సంబంధించిన అనుమతులు ఎట్లొచ్చినాయి, ఆ అనుమతులు ఎట్లొచ్చినాయి, ఎవరి ద్వారా వచ్చినాయి, ఏ అధికారులు తీసుకున్నారు, ఏ సంస్థలకు ఇచ్చిండ్రు, ఆ సంస్థ నిర్మాణాలు ఎవరు చేసిండ్రు, చేసి వీళ్ళందరినీ బాధపెట్టింది ఎవరు, ఈరోజు వారిపైన కూడా తప్పకుండా చర్య తీసుకోవటం జరుగుతుంది.
ఒక్కొక్కరు 40 లక్షలు 50 లక్షలు పెట్టి లోన్లు తీసుకొని కట్టిన వాళ్ళు. మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారంటే అది ఏదో ఊరు దూరంగా ఉంది, అది మేము ఎట్లా వెళ్తాము, ఈ లోన్లు కట్టాలి కదా కట్టాలనే దాంట్లో ఏమన్నా.
ఇప్పుడు ఈ మూసీ నదికి సంబంధించిన ఒక అంశం, హైడ్రాకి సంబంధించిన ఒక అంశం. మూసీ నది పరిహారిక ప్రాంతంలో ఉన్న ఎవరికైతే పేదవారు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులకు వెళ్తారో వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
ఎవరైతే ఒప్పుకొని ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారో కౌన్సిలింగ్ చేస్తూ ఉన్నారు మా అధికారులు. రెండోది, పక్కడబందీగా ఈరోజు అపార్ట్మెంట్ కట్టి వాళ్లకు మీరు చెప్పినట్టు లోన్లు తీసుకున్న వారికి ఏం చేయాలని కూడా ప్రభుత్వం మరి స్టడీ చేయాలని ముఖ్యమంత్రి గారు కోరటం జరిగింది.
సార్, హైడ్రాకి సంబంధించి ఈఎంఐలో బిల్డింగ్లు కట్టుకున్నారు కొంతమంది.
సార్ ఇప్పుడు
వారి విషయంలో పర్మిషన్లతోనే వాళ్ళు కట్టుకున్నారు. కానీ ఇప్పుడు కూలగొట్టడం వల్ల ఈఎంఐలు అదనంగా కట్టాల్సి వస్తుంది, కట్టిన బిల్డింగ్ పోతున్నది. పర్మిషన్ ఇచ్చాం కాబట్టి మేము కట్టాం కదా అనేది వాళ్ళ ఆలోచన. అలాంటి వాటికి ఎట్లా?
ఇక ఆ పర్మిషన్లు ఎవరు ఇచ్చిండ్రు, వారి పరంగా ఏమి యాక్షన్ తీసుకోవాలి, ఎవరు బిల్డర్ ఇచ్చిండ్రు, బిల్డర్ పరంగా ఆ పర్మిషన్ ఇచ్చిన అధికారి వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలని అది కూడా ఆలోచన చేస్తుంది. తప్పకుండా చేయాలి. వాళ్ళు తప్పుడు పేపర్లతోని తప్పుడు పర్మిషన్లు ఇచ్చిన అధికారి కానీ వారికి సంబంధించి వారికి తప్పకుండా వారే వారికి ఆన్సర్ చెప్పాలి. ప్రభుత్వం ఇంకో పక్షాన మానవీయ దృక్పథంతో ఏ విధంగా వీరి అవసరాలను తీర్చే ప్రయత్నం చేయాలనో ఒక పక్షాన ఆలోచన చేస్తాం.
సార్ ఇప్పుడు ఈ 10 ఏళ్లలో టీఆర్ఎస్ పాలనలో కాకుండా అంతకుముందు కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు కూడా ఈ మూసీ నది వెంబడి కానీ చెరువుల కబ్జాలు కానీ కన్స్ట్రక్షన్ జరిగింది. అంటే ఇప్పుడే కాకుండా అంతకుముందు కాంగ్రెస్ పరిపాలన కూడా జరిగినాయి. ఇప్పుడు ఆ అక్రమ నిర్మాణాలు ఇప్పుడు కూలగొడతా ఉన్నప్పుడు అప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు అది కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించదా మరి?
ఇప్పుడు ప్రభుత్వము ఎప్పుడు, నేను ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని చెప్పాల, అనేక సంవత్సరాలుగా జరిగినాయి. జరిగిన సంబంధించి దాని వెనుకెవరు ఉన్నారు, ముందెవరు ఉన్నారు, తెలిసి తప్పు చేసిండ్రా, తెలియక తప్పు చేసిండ్రా, అన్నింటిని కూడా బేరీజ్ చేస్తామని చెప్పినాం. ఈ ప్రభుత్వం అంటే ఇప్పుడు అప్పుడెప్పుడో చేయలేదని ఇప్పుడు చేయకుండా ఉండమంటారా? ఇప్పుడు రేపొద్దున మనం ప్రజలను సెన్సిటైజ్ చేయాలి. ప్రజల పక్షాన నిలబడి ఈరోజు మూసీ నది ప్రక్కనున్న ఏ ప్రాంతానికైనా వెళ్ళండి, దుర్వాసన, ఆ ప్రజలకైతే మేలు చేయాలి కదా, స్వచ్ఛమైన నీరు అందించాలి కదా, ఆ బాధ్యత కూడా మాదే కదా. మార్పు తీసుకొస్తాము అనే తరుణంలో ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు మా ప్రభుత్వం ఏం చేయాలి? తెలంగాణ వచ్చింది, తెలంగాణలో వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మా ప్రభుత్వం వచ్చింది, అది కూడా ప్రధానమైన అంశం. ఈ అవసరాలను ఏ విధంగా తీర్చాలి, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈనాడు మా ప్రభుత్వం ఏం చేయాలి? తెలంగాణ వచ్చింది, తెలంగాణలో వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మా ప్రభుత్వం వచ్చింది, అది కూడా ప్రధానమైన అంశం. ఈ అవసరాలను ఏ విధంగా తీర్చాలి అనే ఓ బాధ్యత భాగంగా రేపు మూసీ నది ప్రక్షాళనకు సంబంధించి కేవలం మాటల వరకే పరిమితం కాకుండా గత ప్రభుత్వం మూసీ నది ప్రక్షాళన గత ప్రభుత్వం కూడా మాట్లాడింది.
అసలు జరిగిందా? మేము చేస్తున్నప్పుడు ఎందుకు అడ్డంకులు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఈరోజు మేము చెప్తా ఉన్నాము, పేదవారికి ఇబ్బంది జరుగుతుంది, ఇది చేయండి అని చెప్పండి. అదే మూసీ నదికి సంబంధించి మీరు ఒకసారి, మీరు కూడా తెలుసు అందరికీ, 1920లో మూసీ నదిపై అప్పుడు కూడా చిన్న చిన్న కట్టడాలు ఉంటే 1920లో మన ప్రజాస్వామ్యం రాకముందు మొత్తం కట్టడాలను తీసి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఆనాడు జరిగిన అంశము ఈనాడు ఒక కొత్త కోణంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఆనాడు కొంతమందికి ఉపయోగపడే విధంగా చేసింది కాబట్టి ఈనాడు యావత్ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా రాష్ట్రానికి ఒక గ్రోత్ ఇంజిన్ ఏర్పాటు చేయాలి. నడిబొడ్డు నుంచి ప్రవహించే నీటి ప్రవాహం ఏ విధంగా ఉండాలి, మురుకు కంపుతో, మురికి నీళ్లతో, ఆ మురుకు వాసనతో యావత్ హైదరాబాదు వాసులందరూ కూడా ఉండాలా? లేకుంటే మేము చెప్తాను, తెలుసో తెలియకో ఆ పరిహాయక ప్రాంతంలో ఉంటున్న ప్రజానికానికి, ప్రత్యేకించి పేదవారికి ఏ విధంగా వారికి అండగా నిలబడాలని ఆలోచనతో తప్పకుండా ఒక మానవీయ దృక్పథంతో ఏం చేయాలో అది ఖచ్చితంగా వారికి అండగా ఉంటూ తప్పకుండా చేస్తాము.
సార్, తెలంగాణలో బుల్డోజర్ పాలన జరుగుతుంది. రాహుల్ గాంధీ ఇక్కడ ఇది ఏంది బుల్డోజర్ పాలన మీద దృష్టి సారించు.
హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ పెట్టుకోవాలి కూడా.
ఈరోజు బుల్డోజర్ పాలసీని అవలంబించింది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. వాళ్ళే అడుగుతుంటారు మళ్ళీ, ఎక్కడ బుల్డోజర్ పెడతా ఉన్నావు? అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్ పెడితే కరెక్ట్ అంటే ఒప్పుకోమని చెప్తారు. వారు కరెక్ట్ అంటారు. అక్రమ నిర్మాణాలు ఎక్కడ జరిగినాయో అక్కడ బుల్డోజర్ పోయింది. ఆ బుల్డోజర్కు సంబంధించి అక్రమ నిర్మాణాలు చేస్తూనే ఉంటాం, బుల్డోజర్ పంపించద్దు. మేము పంపించినాం చూడండి ఆ రోజు మల్లన్న సాగర్లో బుల్డోజర్ పెట్టడానికి, లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భూ నిర్వాసాలను బుల్డోజర్ పెట్టడానికి, లేకుంటే ఇతర ప్రాజెక్టులకు సంబంధించి అప్పుడు పెట్టినాం చూడండి, అసలు సిసలైన రైతు సోదరులపై బుల్డోజర్ పెట్టి ముందుకు తీసుకెళ్ళి ఆ విధంగా చేయమంటారా? అక్రమ నిర్మాణాలపై చేయమంటారా? మీరు చేసినట్టు చేయమంటారా? ఇది మాది చేతి ప్రభుత్వం అంటే అండగా ఉండేది ఈ చేతి గుర్తు. ఖచ్చితంగా కూడా ఈ పక్షాన పోతాం, మేము పేదలకు అండగా ఉంటాం. పేదలకు సంబంధించి ఎప్పుడు కూడా వారి అవసరాలని, వారి వసతులను, వారి ఆలోచనలను, వారి అభివృద్ధిని కాంక్షించే సంస్కృతి కాంగ్రెస్ పార్టీదని మేము తెలియజేస్తున్నాం.
సార్, ఈ మల్లన్న సాగర్ ఇష్యూ అనేది చేశారు కాబట్టి మీరు చేశారు.
మల్లన్న సాగర్లో వాళ్ళు చేసిండ్రు, స్పష్టంగా కనబడదు. ఈరోజు నేను చెప్పిన కదా, మల్లారెడ్డి ఆ రైతు సోదరుడి ఆ కుటుంబాన్ని అడిగితే తెలుస్తుంది ఏ విధంగా ఉందో. ఆ విధంగా చేయకూడదు. ఆ విధంగా వాళ్ళు చేసి ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా చేయడం సరికాదు. మేము ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాం. మేమేం చెప్తా ఉన్నాం, ఆ రోజు వాళ్ళను మేము మల్లన్న సాగర్ పోదలుచుకున్నారు. ఇప్పుడు దామోదర్ రాజ నరసింహ గారు ఉన్నారు. మల్లన్న సాగర్ రైతులకు సంబంధించి ప్రతినిత్యం పోరాడిన వ్యక్తి, అక్కడ ఆ ప్రాంతానికి సంబంధించి ప్రతి అంశంలో పోరాడిన వ్యక్తి. ఆనాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు, పిసిసి అధ్యక్షుడిగా పోరాటంలో ఉన్నప్పుడు అక్కడ వెళ్దామంటే పర్మిషన్ ఇవ్వలే. రేవంత్ రెడ్డి గారు పోయి మీకు అండగా నిలబడతామంటే అరెస్ట్ చేసిండు. సిఎల్పి నాయకులుగా భట్టి విక్రమార్క గారు పోదామంటే, మా సిఎల్పికి సంబంధించిన బృందం అంతా పోదామంటే, ప్రాజెక్టుకు సందర్శన చేద్దామంటే ఏ ప్రాజెక్టు విషయంలో కూడా కనీసం సందర్శన చేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పటికీ. మా ప్రజాపాలనలో ఈరోజు ప్రతిపక్షాలకు సంబంధించి ఎవరైనా కుటుంబ సభ్యులు పక్షాన ఎవరైనా పోయి ఏ ప్రాంతానికైనా వెళ్ళి మీరు మాట్లాడదాలు అనుకుంటే ఎప్పుడైనా మేము పర్మిషన్ ఇవ్వకుండా ఉన్నామా? పోలీసులను ఉపయోగించుకొని అడ్డుకున్నామా? ఈరోజు ప్రతిపక్షాలు దీనికి జవాబు చెప్పాలి. ఈరోజు ప్రజాపాలనలో ఈ విధంగా అందరికీ అవకాశం ఇచ్చి ప్రజాస్వామికమైన స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్తా ఉంటే బురద జల్లే కార్యక్రమం, ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం, వీరందరి విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఒక సూచన చేస్తా ఉన్నాం.
సార్, ఈ కొత్తపేట చైతన్యపురి సార్,
సార్ సార్ హైడ్రా బుల్డోజర్లు సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల మీదకి పోవడం లేదు, కానీ కేవలం పేద ప్రజల ఇళ్లను కూల్చడానికి హైడ్రా బుల్డోజర్లు తిరుగుతున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు అంటున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
ఎవరైనా ఒకరే ఇక్కడ వారి ఇల్లున్నా వారే స్పష్టంగా చెప్పిండ్రు, నోటీస్ ఇచ్చిండ్రు, అందరికీ నోటీస్ ఇచ్చిండ్రంటే వారికి కూడా నోటీస్ ఇచ్చిండ్రు, వారికి ఏమి ప్రత్యేకంగా ఇవ్వలేదు.
మరి ఎందుకు కూలగొట్టలేదు సీఎం సోదరుడు ఇల్లు అంటున్నారు హరీష్ రావు?
ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఎక్కడ ఒక్కటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి
కూలగొడతారు ఖచ్చితంగా.
ప్రణాళిక కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఫస్ట్ మూసీ నదికి సంబంధించి మూసీ నది ఒక సంస్థ ఒకటి ప్రయత్నం చేస్తూ ఉంది. హైడ్రాకు సంబంధించి నీటి జలాశయాలు కానీ నీటి ప్రవాహానికి అడ్డొచ్చే మొదటి ఏమున్నాయో అవిటిని గూగులగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకటి తర్వాత ఒకటి అన్నిటిని కూడా తప్పకుండా చేయటం జరుగుతుంది. వారి సోదరుడు కూడా స్పష్టంగా చెప్పిండ్రు, నాది అక్రమం అయితే కూలగొట్టండి అని చెప్పిండు, స్పష్టంగా పత్రికా ముఖంగా చెప్పిండ్రు.
మీరు కూలగొడతారా ఖచ్చితంగా?
ఇది అది అక్రమం డెఫినెట్లీ అవుతుంది, దాంట్లో ఏముంది, వాడు చెప్పిండు కదా.
ఇప్పుడు చాదర్ఘాట్ నుంచి కొత్తపేట చాదర్ఘాట్ నుంచి కొత్తపేట, చైతన్యపురి, మూసి పరివాహక ప్రాంతాల్లో అప్పట్లో బీఆర్ఎస్ నేతలు రియల్ ఎస్టేట్ చేసి పేదలకు అమ్మిరు అనేటువంటి ఆరోపణలు మీ పార్టీ వాళ్ళు చేశారు. మరి అలాంటి వాటి మీద ఎందుకు విచారణ చేయట్లేదు? విచారణ చేస్తారా?
డెఫినెట్లీ అన్నిటి మీద చేస్తారండి, అన్నిటి మీద విచారణ చేస్తారు. ఈరోజు చట్టానికి వ్యతిరేకంగా ఏ అంశానికి విషయంలో కానీ మేము ఎవరిపైన వ్యక్తిగత కక్షలకు వెళ్తలేము. ఒక సిస్టమ్ని ఏర్పాటు చేయాలి. సిస్టమ్ అంతా డిస్మాంటిల్ అయిపోయింది 9 సంవత్సరాలుగా. ఏ వ్యవస్థ చూడండి అది డిస్మాంటిల్ అయింది. సిస్టమ్ని, వ్యవస్థలను పునర్నిర్మాణం చేయాలి. వ్యవస్థను భ్రష్టు పట్టించిండ్రు, పునర్నిర్మాణం చేయాలి. వ్యవస్థకున్న గౌరవం, రెస్పెక్ట్ రావాలి, చట్టపరంగా నడవాలి అనే అంశంతో ఒక ఆలోచనతో మా ప్రభుత్వం ముందుకెళ్తుంది.
సార్, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి సార్ వీడియోస్.
ఇల్లు కూల్చడమే అభివృద్ధి సార్?
ఒక చిన్న అమ్మాయి నా కనీసం నా బుక్స్ కూడా తీసుకోకుండా కూలగొడుతున్నారు, పర్మిషన్ లేకుండా, ఎలాంటి నోటీస్ లేకుండా సడన్ గా వచ్చి రెంట్కున్న వాళ్ళ ఇల్లు కూడా కూలగొడుతున్నారు అనేసి.
నేను చెప్పిన కదా, కొన్ని సందర్భాల్లో కింద స్థాయి అధికారులు అతి ఉత్సాహంతో ఎక్కడైనా ఇట్లాంటి పొరపాట్లు చేస్తే వారిపైన చర్యలు తీసుకుంటాం. తప్పకుండా నోటీస్ ఇస్తాం, వారికి వ్యవధిస్తాం. వారు తెలియకుండా కొంతమంది మోసపూరితమైన పేపర్లు సృష్టించి చేస్తే వారికి వ్యవధిస్తాం, వారికి తెలియజేస్తాం, కౌన్సిలింగ్ చేస్తాం. ఆ ఆలోచన పరంగానే ముందుకెళ్తాం.
సార్, మార్పు రావాలి అని అన్నారు, అంటే ఈ మార్పు రావాలని చెప్పేసి కాంగ్రెస్ నేతలు అన్నారు, కానీ పేదల ఇల్లు కూలిస్తేనే మార్పు అన్నారు.
పేదల ఇల్లు కాదండి ఇది. ఈరోజు అక్రమముగా ఇళ్ల నిర్మాణం జరిగితే, ప్రత్యేకంగా నీటి ప్రవాహం సంబంధించిన, జలాశయాలకు సంబంధించిన, నదీ నాళాలకు సంబంధించిన అంశం వచ్చే వరకు కొంతమంది పేదవారు తెలియకుండా ఇల్లు కట్టుకుంటుంటే వారికి కౌన్సిలింగ్ చేసి, వారికి నోటీస్ ఇచ్చి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వారిని అక్కడి నుంచి రీహాబిలిటేట్ చేస్తూ ఉన్న కార్యక్రమాన్ని ప్రజలందరికీ చెప్పి చేస్తూ ఉన్నారు. ఇంకా గోప్యంగా చెప్పింది ఎప్పుడు చేస్తే, గోప్యంగా ఎక్కడ చేయలేదు కదా, ఇక్కడ స్పష్టంగా చెప్పి ముందుకెళ్తా ఉన్నారు. ఎక్కడైనా అతి ఉత్సాహంతో కింద స్థాయి అధికారులు చిన్న పొరపాట్లు జరిగితే మేము చెప్తా ఉన్నాం, ప్రతి కలెక్టరేట్స్లో ఒక హెల్ప్ డెస్క్ క్రియేట్ చేస్తున్నాం. జవాబుదారితనంగా ఎవరినో ఒక సెక్షన్ ఆఫీసర్నో ఒక హెడ్ ఆఫ్ the department పెడతలేం. కలెక్టర్లే ఆ హెల్ప్ డెస్క్ సంబంధించిన అంశాలను దృష్టిలో పెట్టుకొని వారికి సమాధానం చెప్తూ వారికి ఎక్కడికి అన్యాయం కాకుండా చూసే కార్యాచరణ తీసుకుంటాం.
అఖిలపక్షం ఎన్ని
దేనికంటే అఖిలపక్షం, దేనికి అక్రమం?
మూసి ఆక్రమణలు
అఖిలపక్షం దేనికి? అసలు ఇప్పుడు ఒక ఆలోచన చేయడానికి, సలహాలు ఇవ్వడానికి ఇప్పుడు కూడా మేము చెప్తా ఉన్నాం. మీకు వచ్చే, మీరు ఏదో కొత్తగా పెట్టిన కదా ప్రజలను రెచ్చగొట్టే కార్యక్రమం భాగంలో మీ భవన్లో పెట్టిన ఏవైతే ఉంటాయో అవన్నీ మా కలెక్టరేట్లకు పంపేయండి, మేము స్వీకరిస్తాం, సమస్యలను పరిష్కారం చేసే మార్గంలో పెడతామని మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాం. Thank you.
ప్రభుత్వం మీద వ్యతిరేకం కాదు సార్, ఇది మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత దారి తీయదంటారా?
కాదండి, ఇప్పుడు దారి తీసే ప్రయత్నంలో కాదండి, ఈరోజు పేదవాడికి అండగా ఉంటామని చెప్తున్నాం మేము. అక్రమంగా ఎవరైనా కట్టుకుంటే, మేము సూటిగా అడుగుతా ఉన్నా, అక్రమంగా ఎవరైనా కట్టుకుంటే చూస్తూ ఊరుకోమంటారా?
అంటే ఫస్ట్ అసలు అక్రమంగా పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద యాక్షన్,
వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకునే కార్యాచరణ జరుగుతూ ఉంది.
ఒక్కరు కూడా సస్పెండ్ చేయకూడదా?
తెలియదు, 100% జరుగుతుంది. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఒక ప్రణాళిక ఉంటుంది, దాని పరంగా ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మేము మీరు కూడా చెప్తాను, ఈరోజు అక్రమ భూమి కబ్జాలకు గురైన సంబంధించిన అంశం విషయంలోనే ఫస్ట్ జలాశయాలు నీటి ప్రవాహం ఉన్నది, దాంతోపాటు ఈ నాలాలకు సంబంధించి ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఎవరికైతే ఇబ్బంది జరిగిందో, అంటే కొంతమంది కింద స్థాయి అధికారులతో అతి ఉత్సాహంతో ఇబ్బంది జరిగిందో వాటి పరంగా కూడా సరి చేసుకొని ముందుకెళ్తాము. ఎక్కడ కూడా స్పష్టంగా ఉంటున్నాము, పేదవారికి, మధ్యతరగతి కుటుంబీకులకు, వారి కుటుంబాలకు సంబంధించి ఎవ్వరికి కూడా ఇబ్బంది జరగకుండా చేసే కార్యక్రమం, కార్యాచరణ ఇప్పుడు మేము చూస్తా ఉన్న మీడియా రిపోర్ట్స్ కానీ సరే, కొంతమంది సోషల్ మీడియా నిజంగానే వారు ఇబ్బంది పడి వారు మాట్లాడిన మాటలు కూడా సానుకూలంగా స్వీకరించి మానవీయ దృక్పథంతో వారికి ఏ విధంగా మేలు చేయాలో ఆలోచన చేస్తాం. కానీ ఈరోజు కావాలనే మాట్లాడిచ్చేవారు, నేను ఇప్పుడే చెప్పిన, అది మీ అందరికి పంపిస్తాం, వీడియో కాన్వర్జేషన్ ఉంది, మీ అందరు కూడా చూసి ఉంటారు. మాట్లాడితే 1000 రూపాయలు, 2000 రూపాయలు, 5000 రూపాయలు ఇచ్చే తరుణం కావద్దు, ఈ సంస్కృతి రావద్దని మేము కోరుతాం. నిజంగా ఇబ్బంది పడిన వారికి సంబంధించి వారు పడ్డ ఆందోళనను దృష్టిలో పెట్టుకుంటుంది ఈ ప్రభుత్వం, ఖచ్చితంగా పెట్టుకుంటుంది. వారికి న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని మీకు అది మనం చేస్తాం.
1,50,000 కోట్లు అంటున్నారు సార్. 1,50,000 కోట్లు ఖర్చు చేస్తున్నారని అంటున్నారు.
అసలు డిపిఆర్ఏ కంప్లీట్ కాకుండా ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా? ఇదే దుష్ప్రచారం, ఇదే బురద చల్లటం అంటది. కన్సల్టెంట్లు ఇప్పుడు పనిచేస్తూ ఉంటే ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చింది, వారికంతటా వారిగా చెప్పుకునే కార్యక్రమం చేస్తే ఇది పూర్తి స్థాయిలో సత్య దూరమైంది. కేవలం రాజకీయ ఏమంటారు కక్షపూరితమైన అభివృద్ధి కావద్దు ఈ రాష్ట్రంలో అని చేసే ఒక ఆలోచన.
సార్, ముఖ్యమంత్రి రాతి గుండె అంటారు సార్.
హైడ్రాకు సంబంధించి కూడా నేను యావత్ ఈ గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం ప్రభుత్వం తరఫున. పేదవారికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూస్తాం. ఎవరైతే నిజంగా